హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు డిఏ డిఆర్ అరియర్స్ అందరికీ కూడా 6 విడతల చెల్లింపులు జరుగుతాయా లేదా చిన్న వివరణ అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన డిఏ మరియు డిఆర్ బకాయిల చెల్లింపుల ప్రక్రియ ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఒక హాట్ టాపిక్గా మారింది. ఈ చెల్లింపుల విషయంలో కొంతమంది ఉద్యోగులకు 3 విడతలు మాత్రమే జమ కాగా మరికొంతమందికి ఏకంగా 6 విడతలు ఒకేసారి అయితే జమ అవుతుండడంతో అందరిలోనూ ఒక విధమైన ఆశ్చర్యం మరియు గందరగోళం నెలకొంది. అసలు ఈ విడతల లెక్క ఏమిటి, అందరికీ 6 విడతలు వస్తాయా లేదా అనే విషయంపై ఇప్పుడు మనం చాలా లోతుగా మరియు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ బకాయిల చెల్లింపుల పట్ల ప్రస్తుతం ఉద్యోగ వర్గాల్లో ఒకవైపు సంతోషం అనగా మోదం, మరోవైపు తమకు ఇంకా జమ కాలేదు అనే ఆవేదన, ఖేదం సమానంగా కనిపిస్తున్నాయి. దీనిని క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళి చరిత్ర పరిశీలించాలి. చూసుకున్నట్లయితే జూలై 1, 2018 నాటి డిఏను గత ప్రభుత్వం జనవరి 2021 నుండి నగదు రూపంలో మంజూరు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం ప్రకారం మొత్తం 30 నెలల డిఏ బకాయిలను 3 సమాన భాగాలుగా విభజించి చెల్లించాలని అప్పట్లో ఉత్తర్వులు ఇచ్చారు. ఈ 3 విడతలను కాలక్రమానుసారంగా చూస్తే మొదటిది జూలై 1, 2018 నుండి ఏప్రిల్ 30, 2019 వరకు, రెండవది మే 1, 2019 నుండి ఫిబ్రవరి 28, 2020 వరకు మరియు మూడవది మార్చి 1, 2020 నుండి డిసెంబర్ 31, 2020 వరకు. ఇలా 30 నెలల కాలానికి సంబంధించి 3 వేర్వేరు ఇన్స్టాల్మెంట్ల రూపంలో అధికారులు బిల్లులు తయారు చేసి ట్రెజరీకి పంపారు. అదేవిధంగా 2019 జనవరి నెల నుండి ఇవ్వాల్సిన 2 డిఏ బకాయిలు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఈ బకాయిలను జూలై 2021 నుండి నగదు రూపంలో చెల్లించాలని నిర్ణయించిన ప్రభుత్వం దీనిని కూడా 3 విడతలుగా విభజించింది. అవేంటంటే నవంబర్ 1, 2019 నుండి అక్టోబర్ 31, 2019 వరకు, ఇది సర్దుబాటు కాలం. ఆ తర్వాత నవంబర్ 11, 2019 నుండి ఆగస్టు 31, 2020 వరకు మరియు మూడవది సెప్టెంబర్ 11, 2020 నుండి జూన్ 30, 2021 వరకు. అంటే మొత్తం మీద 2018 జూలై డిఏకు 30 నెలలు, 2019 జనవరి డిఏకు మరో 30 నెలలు కలిపి మొత్తము 60 నెలల కాలానికి సంబంధించిన 2 డిఏల బకాయిలను 6 విడతల్లో 3+3 విడతల్లో ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. ఇందులో పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ కింద ఉన్న జీపీఎఫ్ మరియు జెడ్పీపీఎఫ్ ఖాతాదారులకు సంబంధించిన మొదటి 30 నెలల బకాయిలను ప్రభుత్వం సుమారు 2 సంవత్సరాల క్రితమే వారి పీఎఫ్ ఖాతాల్లో జమ చేసింది. అయితే ప్రస్తుతం అందుతున్న తాజా సమాచారం ప్రకారంగా సిపిఎస్ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు నగదు రూపంలో ఈ బకాయిలు జమ అవుతున్నాయి. ఇందులో విచిత్రం ఏమిటంటే కొందరు అదృష్టవంతులైన ఉద్యోగులు మరియు పెన్షనర్లకు 2019 డిఏకి 18 డిఏకి సంబంధించిన 3 విడతలతో పాటు 2019 డిఏకి సంబంధించిన 3 విడతలు అంటే మొత్తం 6 విడతలు ఒకేసారి వారి బ్యాంకు ఖాతాల్లో క్రెడిట్ అయ్యాయి. దీనికి సంబంధించిన బ్యాంకు స్టేట్మెంట్లను పరిశీలిస్తే ట్రెజరీ డిపార్ట్మెంట్ నుండి వరుసగా 8,324 రూపాయలు, అలాగే 8,708 రూపాయలు, 8,890 రూపాయలు, 8,420 రూపాయలు, 8,848, 8,516 మరియు 8,640 వంటి మొత్తాలు క్రెడిట్ అయినట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది అతి కొద్ది మందికి మాత్రమే 6 విడతలు ఒకేసారి జమ కావడానికి ఒక సాంకేతిక కారణము ఉంది. అప్పట్లో బిల్లు పెట్టే సమయంలో కొన్ని కార్యాలయాల్లో ఈ మేరకు district drawing officer DDO, drawing and disbursing officers మొదటి డిఏ బిల్లు పెట్టడంలో ఆలస్యం చేశారు. ఆ ఆలస్యం వల్ల వారు 2018 జూలై డిఏ మరియు 2019 జనవరి డిఏ రెండింటినీ కలిపి ఒకేసారి బిల్లు సబ్మిట్ చేయడం జరిగింది. దీనివల్ల ఆ రెండు డిఏలకు ఒకే బిల్ నెంబర్ జనరేట్ అయ్యి ఇప్పుడు సిస్టమ్ ఆ బిల్లును ప్రాసెస్ చేసినప్పుడు 6 విడతల నగదు ఒకేసారి వారి ఖాతాల్లో అయితే చేరుకుంది. మరి మిగిలిన వారికి కేవలం 3 విడతలే వచ్చాయి కదా, మాకు మిగతా 3 రావా అనే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అవి కూడా ప్రక్రియలోనే ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో డీడీఓలు సకాలంలో బిల్లులు సమర్పించకపోవడం వల్ల సిపిఎస్ ఉద్యోగులకు బకాయిలు అందడంలో జాప్యం జరుగుతోంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా మార్చి 31 ఆర్థిక సంవత్సరం ముగిసిన తర్వాత పాత బిల్లును రీడైరెక్ట్ చేయాల్సి ఉంటుంది. అయితే 2022 ఏప్రిల్ సమయంలో కొంతమంది ఖజానా అధికారులు రీడైరెక్షన్ ప్రక్రియను సరిగ్గా చేయకపోవడం వల్ల చాలా బిల్లులు రిజెక్ట్ అయ్యాయి. దురదృష్టవశాత్తు రిజెక్ట్ అయిన బిల్లులను మళ్లీ సబ్మిట్ చేయడానికి సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో ఇప్పటికీ డీడీఓలకు ఆప్షన్ ఇవ్వలేదు. దీనివల్ల కొన్ని వేల మంది ఉద్యోగుల బిల్లులు సాంకేతిక చిక్కుల్లో చిక్కుకొని పోయాయి. ఈ తీవ్రమైన సమస్యను జిల్లా స్థాయి సంఘాలు ఇప్పటికే రాష్ట్ర స్థాయి నాయకత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. రాష్ట్ర స్థాయి అధికారుల నుండి అందిన వివరణ ప్రకారంగా బిల్లుల చెల్లింపు ప్రక్రియ అనేది ఫిఫో అంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ పద్ధతిలో జరుగుతుంది. అంటే ఏ బిల్లు అయితే ముందుగా అప్రూవల్ అయ్యి క్యూలో ఉందో ఆ బిల్లు ముందుగా ప్రాసెస్ అవుతుంది. అందుకే కొందరికి 6 విడతలు, కొందరికి 3 విడతలు, మరికొందరికి కేవలం ఒక్క విడత మాత్రమే జమ అయినట్టు కనిపిస్తుంది. కానీ అధికారులు ఇచ్చిన హామీ ప్రకారంగా సాయంత్రంలోపు లేదా రాబోయే కొద్ది గంటల్లో అర్హులైన అందరికీ 6 విడతల బకాయిలు పూర్తిగా క్రెడిట్ అవుతాయి. ఉద్యోగులు ఎవరు కూడా తమ తమకు తక్కువ నగదు పడిందని లేదా పడలేదని కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇది కేవలం సాంకేతిక క్రమ పద్ధతిలో జరుగుతున్న ప్రక్రియ మాత్రమే. దాదాపు 6 సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్లు మరియు ఉద్యోగులు ఎట్టకేలకు తమ హక్కుగా రావాల్సిన డిఏ అరియర్స్ పొందుతున్నారు. సంక్రాంతి పండుగ వేళ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం మరియు నిధుల విడుదల వారి ఇళ్లలో నిజమైన పండుగ వెలుగులను నింపింది. ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న ఈ బకాయిలు నేరుగా బ్యాంకు ఖాతాల్లో పడటంతో ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ నగదు వారికి పండుగ ఖర్చులకు మాత్రమే కాకుండా అనేక కుటుంబ అవసరాలకు ఆసరాగా నిలుస్తుంది. ప్రభుత్వం ఈ ప్రక్రియను వేగవంతం చేసి సాంకేతిక సమస్యలు ఉన్న వారికి కూడా త్వరగా నగదు అందేలాగా చూడాలి అని అందరూ కోరుకుంటున్నారు.